Kamareddy municipality Congress ఖాతాలోకి వెళ్ళింది. మున్సిపల్ చైర్పర్సన్ గా Indupriya ఎన్నికయ్యారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు క్యాంపు కార్యాలయం నుండి నేరుగా మున్సిపల్ కార్యాలయానికి ప్రత్యేక బస్సులో చేరుకున్నారు. ఆర్డీఓ శ్రీనివాస్ సమక్షంలో చైర్పర్సన్ ని ఎన్నుకున్నారు. కామారెడ్డి పట్టణ అభివృద్ధికి సహకరిస్తానని ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన మున్సిపల్ చైర్పర్సన్ Indupriya అన్నారు. కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గా తనకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షబీర్ అలీ ఆదేశాల మేరకు కామారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మున్సిపల్ పీఠాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇటీవలే ఆర్మూర్కు సంబంధించినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అలాగే టీపీసీసీ చైర్పర్సన్ పదవి పీఠాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది చేసుకుంది. ఇప్పుడు తాజాగా ఇవాళ ఆ, కామారెడ్డి మున్సిపల్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఈ పీఠం గత గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నిట్టు జాహ్నవి మున్సిపల్ చైర్పర్సన్ గా వ్యవహరించారు. ప్రస్తుతం ఇవాళ ఎన్నుకోబడినటువంటి చైర్పర్సన్ గడ్డం Indupriya కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగారు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ కి ముందు, అసెంబ్లీ ఎలక్షన్స్ కి ముందు ముందు వరకు కూడా ఆ, Indupriya బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి వైస్ చైర్పర్సన్ కూడా ఈమె వ్యవహరించారు. నిత్య జాహ్నవి చైర్మన్ గా ఉంటే Indupriya వైస్ చైర్మన్ గా ఉన్నారు. అయితే మారిన పరిస్థితుల నేపథ్యం, అలాగే ఆ కామారెడ్డిలో అప్పుడు షబీర్ అలీ నేతృత్వంలో Indupriya కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆమె వల్ల నిత్య జాహ్నవి పైన అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అయితే ఈ అవిశ్వాస తీర్మానంలో నాకు మొత్తం కామారెడ్డికి సంబంధించినటువంటి నలభై తొమ్మిది వార్డులు ఉండగా కాంగ్రెస్ కు సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఇరవై ఏడు మంది ఇవాళ అవిశ్వాస తీర్మానంలో పాల్గొనడం జరిగింది. బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి పదహారు మంది కౌన్సిలర్లు, అలాగే బీజేపీకి సంబంధించిన ఆరు కౌన్సిలర్లు ఈ అవిశ్వాస తీర్మానంలో తీర్మానానికి దూరంగా ఉన్నారు. అలాగే ఎక్స్ అఫీషియల్ మెంబర్ ఎవరైతే ఎమ్మెల్యే ఎక్స్ అఫీషియల్ మెంబర్ ఉన్నారో అతను కూడా ఈ అవిశ్వాస తీర్మానంలో పాల్గొలేదు.
రైట్
సో మెజారిటీ పీపుల్ నితు జాహ్నవి Indupriyaku మద్దతు తెలపడంతో ఆమెను ఆర్డీఓ శ్రీనివాస్ చైర్పర్సన్ గా ఎన్నుకోవడం జరిగింది. Soujanya.
Right, thank you Srikanth.
సంఘం నుంచి చైర్పర్సన్ ఎలక్షన్ జరిగింది. పెద్దలు రేవంత్ అన్న గారు అలాగే షబ్బీర్ అన్న గారి నాయకత్వంలో మరి మా చైర్పర్సన్ ఎన్నికల్లో నా పేరు చెప్పడం జరిగింది. నేను ఎంతో ఆనందంగా ఉన్నారు, ఎందుకంటే నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పెద్దలందరికీ కూడా. అలాగే ఇక్కడ నా తోటి కౌన్సిలర్లు ట్వంటీ సెవెన్ మెంబర్స్ కౌన్సిలర్స్ కూడా నాకు మద్దతు పలికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా చేతులె చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కామారెడ్డి పుర పురపాలక సంఘం నుంచి చైర్పర్సన్ ఎలక్షన్.